శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక సాధన చేసే వారందరికీ పర్వదినంగా చెప్పుకునే ఈరోజు అక్షయ తృతీయగా కొనియాడబడుతుంది. సాధారణంగా అందరి నమ్మకం ఏమిటంటే, ఈరోజు ఏ పని చేస్తే అది అక్షయంగా మారుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. అలా ఉన్నప్పుడు సాధ్యమైనంతవరకు సాధకులు ఒక భక్తిపరంగా ఓ పూజో, తర్పణమో, జపమో, హోమమో చేసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటే అది చాలా మంచిది. లేదా వితరణ గుణం అంటే ఎవరికైనా అన్నదానం చేస్తే మంచిది, సమాజ సేవ చేస్తే మంచిది, ఇవన్నీ పర్లేదు. కానీ ఇది పక్కదారి పెట్టి ఈరోజు బంగారము వెండి కొనుక్కుంటే అక్షయంగా ఉంటుందని బంగారం షాపుల చుట్టూ పరుగులు పెడుతుంటే కొంచెం బాధేస్తుంది. ఇది ఎక్కడా చెప్పబడలేదు. ఏం చేస్తే అది అక్షయమవుతుంది అంటే ఇది కేవలము సాధన కోసమే పెట్టబడింది. ఎందుకంటే మిగతా రోజుల్లో మామూలుగా మానవులు సాధన మొదలెట్టి మన అందరం రమణ మహర్షి ఆ స్థితికి ఇంకా ఎవరూ చేరలేదు కాబట్టి సాధన మొదట్లో మనం ఒక గంట, 2 గంటలు, 4 గంటలు పూజ చేస్తాం. చేసేక సంపాదించుకున్నటువంటి సాధన సంపత్తు యావత్తు ప్రకృతిలో ఉన్నటువంటి మాయాశక్తి వలన వేర్వేరు రకాలుగా ఖర్చు చేయబడుతుంది మనకు తెలియకుండానే. శాస్త్రాలు చెప్తున్నాయి, అబ్బాయి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాల జోలికి వెళ్ళకు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని. కానీ మాయా ఎంత ప్రబలమైందంటే ఆ సమయంలో మనం మర్చిపోతాం. మర్చిపోయి తెలిసి తెలిసి నా సంపత్తును పోగొట్టుకుని చివరికి ఏమీ లేని వాళ్ళ మిగిలిపోతున్నాం. మళ్ళీ పునరపి జననం పునరపి మరణం జఠరే శయనం మనకు తెలుస్తుంది. కానీ ఒక్క 4 రోజులు మాత్రం ప్రకృతిలో దీనికి తార్కాణము ప్రూఫ్ ఏం లేదు. ఒక 4 రోజులు అందరూ నమ్మితే అది సత్యమైపోతుందండి. అంతే, జగత్తులో ఉన్నది అంతే. జగత్తంతా నమ్మింది ఏమిటి అంటే సాధకులందరూ ఈ 4 రోజులు Akshaya tritiya, దీపావళి నాడు ముందు వచ్చేటటువంటి త్రయోదశి, ధన్తేరస్ అంటారు, అలాగే వైకుంఠ ఏకాదశి, శివరాత్రి, ఈ 4 రోజులు కూడా మాయాశక్తి కేవలం సాక్షిభూతంగా నిలిచిపోతుందే తప్పితే సాధకుడి యొక్క సాధనా సంపత్తిని పరిగ్రహించడానికి ప్రయత్నించదు. ఏదో ఒక వెసులుబాటు ఉండాలి కదండి జనాలకి. అంచేత ఈ 4 రోజులు జపము కానీ తర్పణము కానీ హోమం. ఎందుకు ఈ మూడు చెప్తున్నామంటే, హోమం వల్ల నెయ్యి వేసేటప్పుడు నా అహంకారం తగ్గాలి అన్నటువంటి పరివర్తన కోసం నేను హోమం చేస్తున్నాను. తర్పణం చేస్తున్నప్పుడు నాలో ఉన్న ఆనందము, కృతజ్ఞత పెరగాలి అన్న భావంతో నేను తర్పణం చేస్తున్నాను. జపం చేస్తున్నప్పుడు ఈ మూర్తి నుండి అమూర్త స్థితికి, అంటే అవ్యక్త స్థితికి వెళ్ళాలి, ద్వంద్వం నుండి అద్వైతానికి వెళ్ళాలి అన్నది. ఈ మూడు ఉత్తమం సాధనకి చాలా పనికొస్తాయి. అంచేత ఈరోజు ఈ 4 రోజులు చెప్పబడిన నాలుగు రోజులు ఈరోజు కూడా జపం బాగా చేయాలి. ఒక తర్పణం ఏమి అక్కర్లేదండి, పసుపు నీళ్లు తీసుకోండి లేదా పంచామృతాలు తీసుకోండి. మీకు తోచిన మంత్రం ఓం నమో నారాయణాయ తర్పయామి నమః, ఓం నమో నారాయణాయ తర్పయామి నమః. ఇది అష్టాక్షరి మంత్రం, స్థితికర్త. ఆయనకి తర్పణం చెప్తున్నాం. తర్పణం అంటే పితృదేవతలకే కాదు, నాయనా నాకు చాలా బాగుంది, ఆనందంగా ఉంది, ఈరోజు ఈ తర్పణం చేసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చావు చూడు, అదే బ్రహ్మాండం అని ఆనందము కృతజ్ఞతతో తర్పణం చేయండి ఇవాళ. మళ్ళీ సాయంకాలం ఏమీ అక్కర్లేదు తర్పణం, నాకు హోమం చెయ్యడం రాదు అనుకోకండి, ఆచమనం చేయడం వచ్చు, లేదు అది కూడా అక్కర్లేదు. గురువుని తలుచుకోండి, గురు బ్రహ్మ గురు విష్ణు అని. గణపతిని మీకు వచ్చిన శ్లోకం చదువుకోండి. ఒక చిన్న హోమగుండం అంతకే లేదు, ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోండి, కాస్త ఇసుక పోసి దాని మీద బియ్యం పిండి పోసి ఓ 4 సమిధలు, అంటే కర్రలు అనకూడదు, సమిధలు కానీ పిడకలు కానీ ఎండు కొబ్బరి ముక్క కానీ పెట్టేసి కర్పూరం పెట్టి దాన్ని వెలిగించండి. వెలిగించి అగ్నిదేవా నాకు మంత్రం రాదు, అగ్నిం ఆవాహయామి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే రామ్ రీం రూమ్ రైం రౌం రహ, ఆ రకారం పలికితే చాలు, అగ్నిం ఆవాహయామి. పెద్దవాళ్ళకి మంత్రాలు ఉన్నాయి, స్క్రిప్ట్లు, అవి తర్వాత చూద్దాం. అంతే, అగ్నిదేవుడు వచ్చేసారు. ఆయన గంధం, పుష్పం, ధూపం, దీపం, అక్షతలు మీకు ఇష్టం. గంధం తీసుకోనాయన, పుష్పం తీసుకోనాయన, మాట్లాడండి, మంత్రాలు కూడా అక్కర్లేదు. దాని తర్వాత ఇప్పుడు నారాయణ్ణి ఆవాహన చేయాలి. అక్షతలు తీసి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని 8 సార్లు చెప్పి నారాయణ్ణి అగ్నిదేవుడి దగ్గర అక్కడికి ఆవాహన చేయండి. ఈ నారాయణుడు కూడా మళ్ళీ గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం కూడా మంత్రం కూడా అక్కర్లేదండి. కాసిన జీడిపప్పు, కిస్మిస్ ఏవో తీసుకోవడం. నారాయణ నాకు ఈ జన్మలోనే కాస్త మంత్ర పరిజ్ఞానము, భాషా పరిజ్ఞానము ఇంకా పెంపొందించి నీకు అనేక విధాల వేడుకునే శక్తి నాకు కలిగించు అని వేసేయండి. అంతే. అక్కడి నుండి కాసిన ఏలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, తర్వాత ఎండు ద్రాక్ష, అంటే బంగారు రంగులో ఉంటాయి చూడండి, నల్లవి కాకుండా ఎండు ద్రాక్ష తేనెలో ముంచినవి. ఈ 5 ఆరిట్లో ఏదో ఒకటి ఉన్నప్పుడు అది తీసి కాస్త నెయ్యిలో ముంచడం, ఓం నమో నారాయణాయ స్వాహ, ఓం నమో నారాయణాయ స్వాహ అంటూ అగ్నిలో వేసేయండి. భార్యాభర్తలు చేస్తుంటే భర్త నెయ్యి వేస్తారు, భార్య వేస్తారు. అంతేనండి హోమం. 16 సార్లు చేయండి, 108 సార్లు చేయండి, మీ వెసులుబాటు. చేసేమా లేదా, శ్రద్ధగా చేసేమా లేదా అది ముఖ్యం. అది తర్వాత లేచి నిల్చుని ఓ ప్లేట్లో కాసింది మళ్ళీ జీడిపప్పు అవి వేసుకుని ఓ 12 సార్లు నెయ్యి వేసి లేచి నిల్చుని, నారాయణ తెలుసో తెలియకో నా శరీర భాగాలన్నీ ఎందుకు వినియోగించాలో తెలియకుండా వేరే వేరే కార్యక్రమాల కోసం వినియోగించాను. నేను తెలిసి చేసినా తెలియక చేసిన అన్ని తప్పుల్ని మన్నించి నాకు సద్బుద్ధిని ప్రసాదించి ఈ ఉన్న జీవితంలో మనశ్శాంతి పొందేటట్టు అనుగ్రహించు తండ్రి. వేసేయండి. ఇంతకన్నా పూర్ణాహుతి మంత్రం ఎందుకు ఎక్కడుందండి? మనస్సుతో మనం చేస్తున్నాం అంతే. చేసేసి ప్రదక్షిణ చేయండి. ఆ భస్మం తీసి నుదుటం పెట్టుకోండి. ఆవాహనైనటువంటి అగ్నిదేవుణ్ణి, నారాయణ్ణి మనకు తెలిసిన తెలుగులోనో తమిళ్లోనో ఏదో ఒక భాషలో మనకి మళ్ళీ మనలోకి నారాయణ నా శక్తి కొలిది నేను నీకు హోమం చేశాను, మళ్ళీ నా ఊపిరిలో ప్రవేశించి నా శరీరంలో ఉంచి నన్ను యథావిధిగా నన్ను కాపాడుతూ ఉండు తండ్రి. అయిపోయి ఈ హోమం చెయ్యండి. తర్పణం ఎలా చేయాలో చెప్పాను. జపం ఓం నమో నారాయణాయ. జపమాలు తిప్పకండి, కౌంట్లొద్దు, నెంబర్లొద్దు, హాయిగా ఎంత వీలైతే అంత చేయండి. ఇది సాధకులు చేయాల్సింది. కాకపోతే ఇక్కడ ఒకటి ఉంది. అమ్మవారు క్షయవృద్ధి వినిముక్త క్షేత్రపాల సమిద్ధాన్ని లలితా సహస్రనామం చెప్పారు. అసలు క్షయము లేదు వృద్ధి లేదురా బాబు నీకు, నేను నా కాళ్ళు పట్టుకో నిన్ను కాపాడుతానని చెప్పినప్పుడు అక్షయం ఎక్కడి నుండి వచ్చిందండి? అంటే అమ్మ మీద అంత నమ్మకం కలిగిదాకా ఈ ఉపాధులు తప్పవు మనకు. అందుకే ఈరోజే సింహాచలంలో నరసింహస్వామి యొక్క నిజరూప దర్శనం అని ఉంటుంది. ఆ చందనం ఒలిచేసి ఆయన నిజరూప దర్శనం. ఇది కూడా నరసింహమే, కానీ కప్పేసింది మాయ. ఈరోజు జపము తర్పణము హోమము చేసిన వాడికి ఈ మాయ తొలగి ఈ నరుల్లో సింహం కనబడుతుంది. హిసి హింస ఇది సింహ అంటే ఇతరులని హింసించకుండా, ఆత్మహింస పరహింస లేకుండా శాంతిగా జీవనం గడిపేటువంటి విధానం తెలుస్తుంది ఈ యొక్క ఉపాధి వల్ల. నేను కేవలము ఒక నరుడు కాదు, నాలో మృగరాజున్నాడు.
ఆధ్యాత్మిక శక్తి ఉంది, భక్తి ఉంది, ఇవన్నీ నేను ఉపయోగించుకోలేకపోయాను, ఈరోజు నేను ఉపయోగించుకుంటున్నాను. ఇది అక్షయమగుగాక. ఈరోజు ఒక్కరోజే కాదండి, చతుర్థి, పంచమి, షష్ఠి అన్నీ అక్షయమే నాకు అగుగాక. రోజు ఈ జపము, తర్పణము, హోమము చేసే భాగ్యము నాకు కలుగుగాక అనుకుంటూ ఈ రోజంతా ఆనందంగా గడపండి. ఆ నారాయణుడు ఏ స్వరూపమైనా నేను అమ్మవారిని కొలుస్తాను అనుకుంటారు అందరూ. అమ్మవారే నారాయణ స్వరూపం, అమ్మవారే నరసింహస్వామి, అమ్మవారే వారాహి దేవత, అమ్మవారే శనీశ్వరుడు, అమ్మవారే రాహువు, అమ్మవారే మీరు, అమ్మవారే నేను, అమ్మవారే. ఇటువంటి జ్ఞానం మనకు కలగాలి అని ఆ సదా అమ్మవారిని కోరుకుంటూ మీకందరికీ శుభం కలగాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.